Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సహస్రాని వాళ్ళ పేరెంట్స్ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ దగ్గర రోడ్డు మీద ధర్నాకు దిగారు. ఎలా అయితే తమ బిడ్డని వాడు చంపాడో అదే రకంగా వాడిని కూడా చంపాలి, అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది, పోలీసులు మాకు న్యాయం చేయట్లేదు అంటూ వాళ్ళు ధర్నాకు దిగినటువంటి పరిస్థితి. మొత్తం అందరూ రోడ్డు మీద కూర్చున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేడం, నా పాపకి ఎలా అయితే జరిగిందో బాబు కూడా అలానే కోరుకోవాలని కోరుకుంటున్నాను మేడం. నాకు అదే న్యాయం కావాలి, ఇంకేం అవసరం లేదు. పోలీసుల తరఫున నాకు అదే కావాలి. ఇంతమంది ప్రజలు నమ్మాలి అంటే వాడు అలానే కావాలి. మీరు మైనర్ మైనర్ అంటున్నారు కానీ అంత ప్రీ ప్లాన్ మర్డర్ గా ఎలా రాస్తారు మేడం? ఒక లెటర్ రాశాడు అంటే ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు? ఎప్పటి నుంచి ప్లాన్ చేసి అవుతున్నారు? ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు చెప్పండి. అంత పిల్లగాడు 1 మంత్ నుంచి రాస్తున్నారు అంటే మీరు ఎలా నమ్ముతారా అండి? ఇప్పుడు గ్యాస్ సిలిండర్ పేల్చాలి అనుకున్నాడు, అది ఒక్క పాపతో పోయేది కాదు, ఫ్యామిలీ మొత్తం ఇదైపోతుండే. ఇప్పుడు నేను డైలీ వర్క్కి వెళ్తాను, సడన్ గా ఏమన్నా అయిపోతే ఏంటండి పరిస్థితి? అంత చేయాలనుకున్న వాడిని ఎందుకు వదిలేస్తారు చెప్పండి మేడం? బాబుని చంపితేనే న్యాయం జరిగినట్టు, నాకు అప్పటిదాకా న్యాయం జరిగినట్టు కాదు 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 కాదు. అంత దారుణంగా ఎందుకు చంపాలి నా బిడ్డని? ఏం తప్పు చేసింది నా బిడ్డ? నా బిడ్డ ఏం తప్పు చేసింది? బ్యాట్ కోసం వచ్చినాడు, బ్యాట్ ఒక చెంప దెబ్బ కొట్టి వెళ్ళిపోవాల్సింది. వాడు అంత క్రిమినల్ మైండ్ ఎందుకు ఆలోచించాలి? నా పాపను అన్ని కలిసి కొట్టి ఎందుకు పడేయాలి?
పోలీసులు మేము న్యాయం చేశాము, అరెస్ట్ చేశాము, న్యాయం చేశాము, మిగతాది ఏమన్నా?
2 రోజులు అవుతుంది మేడం, 2 రోజులు అవుతుంది. ఇంకేం న్యాయం చేస్తారు మేడం? నాకు ఇవాళ కావాలి, దాచి పెడతాం.
2 రోజులైంది దొరికి, మాకు ఇప్పటి వరకు ముఖానికి చూపించలేదు మేడం. ప్రెస్ మీటింగ్ పెట్టి వాడిని లోపల దోసేసి కంట్రోల్ రూమ్ లో సేఫ్టీగా పెట్టి పెద్ద ఇంకా కొన్ని రోజులైనా కిడ్స పెడితే 100 మందిని చంపడానికి తయారు చేస్తుర్రా మేడం. వాడిని మాకు కావాలి మేడం, వాడిని చూపెట్టాలి. మా పాపకు జరిగినట్లు వానికి ఇక్కడే జరగాలి.
పోరాడు దొరికి 1 డే అయ్యింది, మా పాపకు అన్యాయం అయింది. ఎన్కౌంటర్ చేయకుండా పోలీసు వాళ్ళు ఏం చేస్తుర్రు? ఇప్పటి వరకు ఎన్కౌంటర్ చేయకుండా పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? దాని గురించే మేము ధర్నాకు దిగినాం. అసలు అంత పాపం చేసి వాడు కోట్ల అవన్నీ అంటే న్యాయం కాదు మేడం, అస్సలు కాదు. వానికి ఓ 4 నెలలు చేస్తారు, వదిలేస్తారు, అంత కాని పని. 1 డే ఇచ్చినా కూడా వాడిని ఎన్కౌంటర్ చేయకుండా ఇప్పటి వరకు ఏం చేస్తారు అని పట్టుకొని తిండి పెట్టి, వాడు మైనర్ అంటారు. మైనర్ వాడు ఓన్లీ మైనర్ వయసుకు మాత్రమే మైనర్. వాని తెలివి, వాని ప్లానింగ్ అన్నిటికీ కూడా వాడు ఎంత పెద్ద క్రిమినల్ ఉన్నాడు.
వాడు మైనర్ అయినప్పుడు వాని అటే
వాడు మైనరే కాదు మేడం, వాడు మైనరే కాదు. వాని తెలివి అలాంటిది. ఇప్పుడు బయటకు వచ్చినాక ఇంకా వేరే పాపకు అవుతుంది, ఏం చేస్తారు అప్పుడు? We want justice madam, అంతే. పాపకు చేసిన వాడికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి, అది కూడా మా ముందే జరగాలి. ఇప్పటి వరకు మాకు ఒక్కసారి చూపించలేరు అని ఏం చేస్తారు? ఇప్పటి వరకు చూపించలేరు.
మా ముఖం ముందర కూడా రాలేదు, తీసుకెళ్ళిపోయి పెట్టేసి లోపల.
కనీసము మేము అడుగుదాం, కనీసం వానికి ఎందు గురించి చంపినవరా మేము అడుగుదాం, మాకు ఉంటుంది కదా, మాకు ఉండాలి కదా. అసలు ఒక్కసారి కూడా బయటికి చూపించలేరు, వాని ముఖమే చూపించలేరు ఇప్పటి వరకు.
ఏం చేస్తారు పోలీసులు? ఏం చేస్తారు ఇప్పటి వరకు? మీకు దాని గురించే ఇప్పుడు ఈ ధర్నాకు దిగినాం మేడం.
చంపినప్పుడు మైనర్ అయిన చంపక ముందు లేదు.
వానికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. మా ముందే మా సమక్షంలోనే వానికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేంత వరకు మేమైతే అసలు కాదు. లేదు మేడం.
మైనర్ కాబట్టి ఏమీ చేయలేము, వాడిని జువైనల్ హోమ్ పంపించడం
సరే సరే మేడం, సరే కోర్టుకు పంపిస్తారు. నెక్స్ట్ 4 మంత్స్ తర్వాత వదిలేస్తారు. తర్వాత ఇంకోటి చేస్తారని ఎవరికి తెలుసు? చనిపోయినాక ఇప్పుడు మా అక్కుంది, మా అక్కలాగా ఇంకో అక్కకు కావద్దు కదా. పాపకు ఒక మామ ఉన్నాడు, నేనున్నా, ఇంకో మామకు కూడా కావద్దు కదా ఇట్లా. తండ్రి ఉన్నాడు, తండ్రిలా కావద్దు కదా.
పాప రేపటికి పాపకి ఏం కాదు కదా.
బాధ పడొద్దు, ఎవరికి బాధ పడొద్దు అంటే ఎగ్జాంపుల్ కావాలి, కావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మన దేశానికి మొత్తం వీడు ఒకటే కావాలి. అరే ఒక పాపని ఇట్లా హత్య చేసినందుకు వీనికి ఇట్లా ఒకటి అయిందిరా అని ఒక్కో నా కొడుకు మర్డర్ చేయాలనుకున్నా నా కొడుకు ఒక్కోడు ఉత్సాహం వస్తుంది మేడం. ఇది మాకు కావాలి ఏంటంటే వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి, లేదంటే ఎన్కౌంటర్ చేయాలి. మాకు మాత్రం ఇదే కావాలి మేడం. దీనికోసం మేము ఇప్పుడు అంతా ధర్నా చేసేది కూడా దీనికోసమే. వాడిని వదిలేస్తామంటే మాత్రం ఏమవుతుందా? ఇంటి అందరం ఉన్నాం, నేను మా అక్క మా బావ అందరం కూడా ఈయనే వాడిని వదిలేస్తే ఈయన్ని అందరం కలిసి పెట్రోల్ పోసుకొని ఈయన తలగట్టుకొని ఒక్క పానంకు 3 పానాలు పోతాయి మేడం. ఇది మాత్రం పక్కా. వాళ్ళు ఏం చేసుకోకుండా నేను మాత్రం నా కోడల కోసం నేను మాత్రం పెట్రోల్ పోసుకొని నేనైతే చేసుకుంటాను.
తప్పమ్మ, అది తప్పు.
లేదు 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 మేడం, న్యాయం న్యాయం నాకు లేదు లేదు మేడం, న్యాయం జరగాలి.
న్యాయం కోసం పోరాడే కాదు తప్ప ప్రాణాలు తీసుకోకూడదు.
న్యాయం జరగకపోతే మాత్రం మేమైతే ఖచ్చితంగా పోరాడతాం, మాకున్నంత వరకు పోరాడతాం మేడం.
కానీ పోరాడండి, కానీ పోరాడండి.
కానీ మేడం చెప్తున్నా, న్యాయం మాత్రం జరగాలి మేడం. వాడిని ఖచ్చితంగా వాడిని ఏదో ఒకటి మాత్రం చేయాలి. మేమైతే వదిలేయం మేడం, ఒట్టిగానే వదిలేయం. ఇది మాత్రం కావాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.